Welcome to Satvik lifestyle. ఈరోజు వీడియోలో మనం అందరికీ ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ పొంగనాలు ఎలా చేయాలో చూద్దాం. వీటిని చేయాలంటే రెగ్యులర్గా ఒక రోజు ముందు మనం పిండి అన్నది రెడీ చేసుకోవాలి. బట్ అలాంటి ప్రిపరేషన్ ఏది లేకుండా అప్పటికప్పుడు పొంగనాలు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను Bombay rava తీసుకున్నాను. స్టవ్ని సిమ్లో ఉంచుకొని మనం రవ్వని వేయించుకోవాలి. ఇప్పుడైతే హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకుందాము. పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత ఈ పెరుగులో మనం ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్నటువంటి Bombay రవ్వని యాడ్ చేసుకుంటాము. అందులో కొంచెం బేకింగ్ సోడా అలాగే సాల్ట్ రెండింటినీ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని పొంగనాల పిండి ఎలా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, తురిమిన క్యారెట్, అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మాత్రం తప్పకుండా యాడ్ చేయండి, అది పొంగనాలకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడైతే మనం 1/4 కప్పు బియ్యం పిండిని యాడ్ చేసాము. బియ్యం పిండిని యాడ్ చేయడం వల్ల పొంగనాలు అన్నవి బాగా రెడ్గా మంచి కలరు అలాగే చాలా క్రంచీగా కూడా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచేసాము. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి అన్నది ఇలా అయ్యింది. కొంచెం వాటర్ తక్కువగా అయితే ఇప్పుడు మీరు కాస్త యాడ్ చేసి కలుపుకోండి. పెనం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా అయితేనే పిండి అన్నది పెనంకి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనము పొంగనాలను వేసుకుందాము. వేసుకున్న తర్వాత కాసేపు మనము మూత పెట్టి వాటిని కాల్చుకోవాలి. అలా కాల్చుకోవడం వల్ల లోపల వరకు కూడా పిండి అన్నది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు చూసారంటే చుట్టూ కూడా మనకు కలర్ అన్నది చేంజ్ అయింది. సో ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం వాటిని తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చూసారా, అసలు ఏమాత్రం కూడా పెనంకి అంటుకోవట్లేదు. సో ఆయిల్ అన్నది మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా మూత పెట్టుకొని కాసేపు కాలనిద్దాము. ఈ రెసిపీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో బాక్స్కి కానీ లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంత ఈజీగా మన పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, చాలా బాగా వచ్చాయి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.